శ్రీకృష్ణుడితో పాటు సాందీపని ముని దగ్గర విద్యాభ్యాసం చేసిన సుధాముడు అధిక సంతానం వల్ల కటిక పేదరికంలో జీవించాడు. పిల్లల ఆకలి బాధల్ని చూసి భరించలేని సుధాముడి భార్య సుశీల సుధాముడికి అటుకుల్ని ఇచ్చి సహాయాన్ని అర్థించమని సుధాముణ్ణి శ్రీకృష్ణుడి దగ్గరికి పంపించింది. అటుకుల మూటతో ద్వారక చేరుకున్న సుధాముడికి శ్రీకృష్ణుడు ఎదురెళ్లి ఆప్యాయంగా తన అంతఃపురంలోకి తీసుకువెళ్లి శ్రీకృష్ణుడు సుధాముడి కాళ్ళు కడిగాడు. చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ భోజనం చేసిన తర్వాత తాను తెచ్చిన అటుకుల్ని ఇవ్వడానికి సిగ్గుపడుతున్న సుధాముణ్ణి చూసి శ్రీకృష్ణుడు ఆ అటుకుల మూటని తీసుకుని సంతోషంగా రెండు గుప్పిళ్ళ అటుకుల్ని నోట్లో వేసుకున్నాడు. శ్రీకృష్ణుడు మరో గుప్పిడి అటుకుల్ని నోట్లో వేసుకుంటూ ఉండగా రెండు గుప్పుళ్ళ అటుకులకే సుధాముడి దరిద్రాన్ని పోగొట్టి అష్టైశ్వర్యాలని ప్రసాదించారు. మరో గుప్పెడు అటుకులు తింటే మనమంతా సుధాముడి ఇంట్లో దాస్యం చెయ్యాలి అని రుక్మిణీదేవి అంతరంగంలో శ్రీకృష్ణుడితో మాట్లాడి తమకి కూడా అటుకులు కావాలి అంటూ శ్రీకృష్ణుడి నుండి అటుకుల మూటని తీసుకుంది.